చేసేవన్నీ చేసేయటం, చివరికి నాకేం తెలియదు, ఏం జరిగిందో ఆరాధిస్తాను, అన్వేషిస్తాను అంటే ఎలా? ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా చేతులు దులిపేసుకునే కార్యక్రమం ప్రతిసారి చేస్తాను, చూస్తూ ఉండండి అంటే ఎవరైనా ఊరుకుంటారా? తాజాగా ఇప్పుడు అదే పని చంద్రబాబు నాయుడుకు వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన ఐదు నెలల కాలంలో కూటమి ప్రభుత్వం కేవలం ప్రభుత్వంలోకి వచ్చిన పేరుతోనే ఎలాంటి కార్యక్రమాలకు రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకారం చుడుతున్నారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతినిత్యం ఎక్కడో చోట ఏదో ఒక కార్యక్రమంలో పేరు వినబడుతూనే ఉంది. ఇప్పుడు తాజాగా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటనలో బిజీ బిజీగా ఉన్నారు. ఢిల్లీకి వెళ్ళిన చంద్రబాబుకు కేంద్ర పెద్దల నుంచి మొట్టికాయలు ఖచ్చితంగా పడతాయని మొదటి నుంచి చెబుతూనే ఉన్నాం. అచ్చంగా ఇప్పుడు అదే జరిగింది. విజయవాడ వరద బాధితులకు సహాయం అందిందా? కేంద్రం నుంచి సహాయ సహాయ కేంద్రం నుంచి సహాయ సహకారాలు అందాయా? పేరుకే మాట చెబుతారు కానీ అసలు విషయానికి వస్తే పబ్లిసిటీలో మాత్రం చాలా పీక్స్లోనే ఉంటుంది రాష్ట్ర రాజకీయాలు ఎప్పుడు కూడా. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన కొద్ది రోజులకే విజయవాడ మొత్తం మునిగిపోయింది. బుడమేరు వాగు చంద్రబాబు చేసిన తప్పిదం వల్ల, ఆ గేట్లు ఓపెన్ చేయడం వల్ల విజయవాడ సిటీలోకి నీళ్ళు వచ్చాయన్న సంగతి చిన్న పిల్లాన్ని అడిగినా చెప్పే పరిస్థితికి వచ్చింది. మరి ఇలా వచ్చినప్పటికీ కూడా కేంద్ర పెద్దలు కడిగి పారేయకుండా ఊరుకుంటారా? కేంద్ర పెద్దలు ఇక్కడే అడ్డంగా చంద్రబాబును బుక్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న హింసకు కారణం ఎవరు అని చంద్రబాబును ఢిల్లీ పెద్దలు అడిగినట్టు తెలుస్తుంది. ఇటీవల దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారితో సుదీర్ఘ చర్చల్లో పాల్గొన్నాం చంద్రబాబు గారు మోదీ అడిగే ప్రశ్నలకు మాత్రం సమాధానం చెప్పలేదట. పైగా మోదీ అడిగిన సమాధానం చెప్పకపోగా రాష్ట్ర వ్యాప్తంగా పరిపాలన కష్టంగా ఉందని ఢిల్లీ పెద్దలతో చంద్రబాబు స్వయంగా మోదీతోనే చెప్పేసినట్టు తెలుస్తోంది. ఇదంతా కూడా ముందు నుంచి జరుగుతున్నదే కదా. ముందు నుంచి కూడా బడ్జెట్ ఇలాగే ఉంది కదా. ముందు నుంచి కూడా jagan హయాంలో కూడా బడ్జెట్లో ఇవే కారణాలు ఉన్నాయి కదా. కానీ అప్పుడు ఏ తప్పు jagan చెప్పలేదు, ఏ సలహాలు ఇలా చెప్పలేదు. రాష్ట్ర వ్యాప్తంగా పేదలకు సంక్షేమాన్ని పంచుకుంటూ పోయారు. సూపర్ సిక్స్ హామీలు ఏమయ్యాయి, అమలుకు ఏమైనా సిద్ధంగా ఉన్నాయా అంటే నోరు తెరిచే పరిస్థితే చంద్రబాబు చేయలేదు. పైగా కష్టంగా ఉంది ఆదుకోండి అంటూ చంద్రబాబు మోదీకి చెప్పారట. మొత్తం చేసేది చేశావు, ఇప్పుడు నువ్వు నా దగ్గరకు వస్తే ఎలా? రాష్ట్ర వ్యాప్తంగా చాలా దివాలా పరిస్థితికి వస్తున్నప్పటికీ దారిబట్టే అంశాలకు ఆలోచించండి, అన్వేషించండి, డబ్బును వృధా ఖర్చులకు ఎక్కువగా ఉపయోగించకండి అని ఢిల్లీ పెద్దలు గట్టిగానే మొట్టికాయలు ఇచ్చారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ రెచ్చిపోతున్న విధానాలు, రాష్ట్ర రాజకీయాలను ప్రభావితం చేస్తున్న అంశాలపై కూడా మోదీ ప్రశ్నల వర్షం కురిపించినట్టు తెలుస్తుంది. ఇటీవల విజయవాడ వరద విషయం పక్కన పెడితే తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు వివాదం ఏ స్థాయికి వెళ్ళిందో తెలిసిందే. చివరికి సుప్రీంకోర్టు కూడా మొట్టికాయలు వేసిన సంగతి అందరికీ తెలిసిందే. మరి ఆ స్థాయిలో మొట్టికాయలు పడినప్పటికీ ఆ స్థాయిలో దేశ ప్రధాని స్థాయిలో కూడా వ్యక్తి ఖచ్చితంగా చంద్రబాబును కడిగి పారేయకుండా ఎలాగుంటారు చెప్పండి? ఆ విషయంలో మోదీ గట్టిగానే అరుచుకున్నారట.
చంద్రబాబు గారు ఏదైనా మీరు ఆలోచించి చేయండి అని, ఆగమాగం చేస్తే తీవ్ర నష్టానికే వస్తుందని కూడా ఇక్కడ మోదీ సర్కార్ గట్టిగా హెచ్చరించినట్టు తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడా రాజకీయ అనుభవం పెద్ద అని, ఏదైనా చేస్తాము, ఎంత దాకైనా పోతామంటే మాత్రం ఇదిగో చివరకు నష్టం ఇదిగో ఇలాగే ఉంటుంది. మరి ఈ నష్టాలను పక్కన పెడితే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమాలకు శ్రీకారం చుట్టండి, కూటమిని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళండి అంటూ కూడా మోదీ వివరించారు. ఇక మోదీ ఏమన్నారో, దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు భేటీ అయ్యారు. హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో సోమవారం ఢిల్లీకి వచ్చిన చంద్రబాబు నేరుగా ప్రధాని నివాసానికి వెళ్లడం జరిగింది. కేంద్ర మంత్రులు కింజరాపు అచ్చెన్నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, ఆర్థిక మంత్రి ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, ఎంపీ శ్రీకృష్ణదేవరాయలతో కలిసి దాదాపు గంట పాటు ప్రధాని గారితోనే చర్చల్లో పాల్గొన్నారు. మోదీ సర్కార్తో పాటు పోలవరం రెండో విడత నిధులను గురించి చంద్రబాబు అడిగారు. విశాఖ విశాఖ ఉక్కు పరిశ్రమను ప్రైవేటైజేషన్ చేస్తున్న నేపథ్యంలో అలా చేయకుండా ఆపేదానికి మాట్లాడారా అంటే మాత్రం సమాధానం లేదు. పైగా విశాఖ రైల్వే జోన్కు గ్రీన్ సిగ్నల్ అని ఇక్కడ చర్చలు వస్తున్నాయి. ఉక్కు ఫ్యాక్టరీపై ప్రధానంగా ఏం చర్చలు జరిగాయన్నది పెద్దగా బయటకు రావడం లేదు. కేంద్ర బడ్జెట్లో ఇటీవల అమరావతికి పెద్దపీట వేస్తూ పదిహేను వేల కోట్లు త్వరితగతిన విడుదల అయ్యేలా చూడాలి అని చంద్రబాబు కోరడం జరిగింది. పేరుకే పదిహేను వేల కోట్లు విడుదల చేశారు కానీ ఇప్పటిదాకా దానిపై స్పష్టత లేనే లేదట. జన్పథ్ ఒకటిలోని అధికారిక నివాసానికి చేరుకున్నారు చంద్రబాబు. ఇక్కడ చంద్రబాబుతో రైల్వే శాఖ మంత్రి అశ్విన్ వైష్ణవ్ భేటీ అయ్యారు. విశాఖ రైల్వే జోన్పై ఈ ఇద్దరి మధ్య చర్చ జరిగిందట. ఎన్డీఏ కూటమిలో ఉన్న ఎంపీలకు ముఖ్యమంత్రి చంద్రబాబు తన నివాసంలో విందు ఏర్పాటు చేయడం కూడా గమనార్హం. అధికారిక నివాసంలో డైనింగ్ హాల్, మీటింగ్ హాల్ను మంత్రులు, ఎంపీలతో కలిసి చంద్రబాబు ప్రారంభించారు. అనంతరం జరిగిన విందులో ఎంపీలతో పాటు బీజేపీలోకి అత్యంత కీలకమైన నేతలను హాజరుపరిచారు. ఇక నేడు ఈ రోజున కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారితో, అలాగే నిర్మలా సీతారామన్ గారితో, గడ్కరీ గారితో తదితరులతో భేటీకి నిర్వహిస్తున్నారు చంద్రబాబు. చంద్రబాబు ఎక్కడికి వెళ్ళినా మొదట టీటీడీ లడ్డూ వివాదంపై వచ్చిన ఆరోపణలు, విమర్శలు, నెగిటివిటీపై అందరూ కూడా కసరెత్తు కోపంతోనే ఉన్నారట. కేంద్ర పెద్దలకు ఇలాంటివి నచ్చవు. పైగా హిందూ ధర్మం గురించి కానీ హిందూ ధర్మ సంప్రదాయాల గురించి మాట్లాడే కేంద్ర పెద్దలు ఇక్కడ ఈ విషయం ఎక్కడ మాట్లాడకుండా జాగ్రత్తగా ఉన్నారు. చంద్రబాబు గారు ఇలాంటి సెన్సిటివ్ టాపిక్స్ను టచ్ చేసి హిట్ చేస్తే మాత్రం మొత్తం మొదటికే మోసం వస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండకపోతే కూటమి ఎప్పుడైనా కూలిపోవచ్చు. ఇలాంటివి మరి ముందు రిపీట్ కావద్దని చాలా కరాఖండిగా చెప్పేశారు. ఏదేమైనా ఈ వీడియోను అసలు లైక్ కొట్టి షేర్ చేయండి. ఢిల్లీ పెద్దలు మొట్టికాయలు గట్టిగానే ఇచ్చేశారు.